రైట్, ఇక్కడ దొడ్డిదారిన తెలంగాణ సొమ్మును దోచిపెడుతున్న revanth reddy సర్కార్ దాదాపు వంద కోట్ల రూపాయలను అప్పనంగా తెలంగాణ ప్రజల సొమ్మును congress party కోసం congress party కోసం పనిచేసే ఒక స్వచ్ఛంద సంస్థ కోసం ఖర్చు పెడతా ఉన్నారు ఎలా revanth reddy సార్. సార్, ఇది మీకు ఎక్కడ న్యాయం అయితే సార్? ఇప్పటికే పేద డైలాగులు, పేద రాష్ట్రం మాది, పైసలు లేవు మాకు, ఖజానా మొత్తం ఖాళీ అయింది, రాష్ట్రం మొత్తం అట్టడుగున దిగజారిపోయింది, ఇక్కడ రూపాయి అప్పు పుడతలేదు, తెలంగాణ పరిస్థితి చూసి అప్పు పుడతలేదు అని చెప్పేసి జపాన్ పోతిమి సార్ మనం అప్పుల కోసము, భవతి భిక్షాందేహి అని చెప్పేసి మనం జపాన్ పోయినాం సారు అప్పుల కోసము. ఇలా అందాల పోటీల కోసం వంద కోట్లు ఖర్చు పెడతామంటారు, బడి పోరగాళ్ళకు చాక్ పీసులు లేవంటారు. ఇక్కడ భారత్ సమ్మిట్ కోసము congress స్వచ్ఛ congress కోసం పనిచేస్తున్న స్వచ్ఛంద సంస్థ కోసము వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వెయ్యి మందికి వంద వెయ్యి మందికి సరిపడా వంద హోటళ్ళు బుక్ చేస్తారు, కాస్ట్లీ కాస్ట్లీ ఫుడ్ ప్రిపేర్ చేపిస్తారు, ఆర్డర్ పెడతారు. ఇలా వంద దేశాల మీదుగా పాల్గొంటే వంద దేశాలకేలా వస్తారు, సమ్మిట్లో పాల్గొంటారు అని చెప్తే అసలు ఆ స్వచ్ఛంద సంస్థ ఎవరి కోసం పనిచేస్తుంది అనేది ఇక్కడ ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ స్వచ్ఛంద సంస్థ భారత్ జోడో యాత్రను ఎందుకు పబ్లిసిటీ చేస్తుంది? సమాధానం చెప్పగలుగుతారా? మొత్తం మీద దొడ్డిదారిన వంద కోట్ల రూపాయలను తెలంగాణ ప్రజలను ప్రజల సొమ్మును భారత్ సమ్మిట్ పేరిట congress పార్టీకి వంద కోట్లు తాయిలం, congress party సంస్థకు ఫౌండేషన్ అనే పేరుతో గారడి, దీన్ని ఈ congress సంస్థ కాదు అని చెప్పేసి గారడి చేస్తా ఉన్నారు revanth reddy సార్. వాస్తవానికి చెప్పాలంటే ఆ వెబ్సైట్ మీరు ఓపెన్ చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. ఆ వెబ్సైట్ మీరు ఓపెన్ చేసి చూస్తే మీకు అర్థమవుతుంది అది ఏంది ఏం కథ అనేది మీకు అర్థమవుతుంది. ఎవరికి సపోర్ట్ చేస్తుంది, ఎవరికి మద్దతుగా నిలబడతా ఉన్నది. ఒక స్వచ్ఛంద సంస్థ అట్లా రాజకీయ పార్టీలకు సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు నన్ను అడిగితే. అది పూర్తిగా ఆ అది ఆ స్వచ్ఛంద సంస్థ ఏదైతే ఉన్నదో పూర్తిగా congress party ప్రయోజనాల కోసం పనిచేసే సంస్థ, congress party ప్రయోజనాల కోసం అది చేసే సంస్థ, congress ఎప్పుడు congress party ప్రయోజనాల కోసమే పనిచేసే సంస్థ అది. కాబట్టి ఇక్కడ మా దగ్గర పైసా పైసా పెట్టుబడి లేదు, పైసా పుట్టుబడి లేదు, రూపాయి లేదు అని చెప్పేసి తెల్లారి లేతే ఒక middle class middle class family, ఒక పేద ఫ్యామిలీ వల్లించినట్లుగా మొత్తం మీద గిన్నెలు బోర్లేసినట్టే, గిన్నెలు గలగల అంటారు చూడుండ్రి, గిన్నెలు బోర్లేసినట్టే యాడ మాట్లాడినా మా దగ్గర రూపాయి లేదు, అప్పుల కుప్పగా తెలంగాణ రాష్ట్రం ఉన్నది, తెచ్చిన అప్పులన్నీ మళ్ళా లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల అప్పులు చేసినాము పదహారు నెలల పొద్దుల్లా, ఆ తెచ్చిన అప్పులన్నీ అప్పులెక్క కట్టడానికి అది పోతుంది అది ఇది పోతుంది అని చెప్పేసి ఇలా అందాల పోటీలకు వంద కోట్లు ఆడికెళ్ళి తెచ్చిండ్రు, తెస్తారు. ఇలా ఈ భారత్ సమ్మిట్ అని పేరు పెడుతూ పేరు పెట్టి ఆ స్వచ్ఛంద సంస్థ ఏదైతే ఉన్నదో congress party కోసం పనిచేస్తున్న స్వచ్ఛంద సంస్థ కోసం వంద కోట్లు ఎట్లా ఖర్చు పెడతారు? ఆకులు కాల్చుకొని పెంకలేదు, ఐతారం నాడు లగ్గం అన్నట్లు మీరు ఊ అంటే పైసలు లేవు, ఆ అంటే పైసలు లేవు, రైతులకు రైతు భరోసాకు పైసలు లేవు, రైతు రుణమాఫీకి పైసలు లేవు, పంట పెట్టుబడి సాయం అందించేందుకు పైసలు లేవు. ఇలా వంద నెల రోజుల పొద్దయితాంది, అకాల వర్షాలతోని వడగండ్ల వానలతోని ముప్పై వేల ఎకరాల పంట నష్టం జరిగింది, ఇరవై ఎనిమిది కోట్లు కోట్ల రూపాయలు మేము ఇచ్చినాము అని చెప్పేసి అట్లా ఇట్లా అని చెప్పేసి పబ్లిసిటీ కోసం ఫ్లెక్సీల పేర్లు కొట్టించడం కోసం, రైతు రుణమాఫీ అయిన పేర్లు రైతుల పేర్లు కొట్టించడం కోసం గ్రామ గ్రామానికి ఫ్లెక్సీల కోసం కొన్ని కోట్ల రూపాయలు పంపిస్తూ ఉన్నారు. దాదాపు ఎన్ని గ్రామాలు ఉంటాయో అన్ని గ్రామాలకు ఒక ఫ్లెక్సీకి మూడు వందల రూపాయల చొప్పున అన్ని గ్రామాలకు మొత్తం మీద ఎన్ని ఫ్లెక్సీలు అవసరం ఉంటే ఏం కథ అని చెప్పేసి వివరాలు తీసుకొని ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. అటు అందాల పోటీకి వంద వంద కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. ఇటు భారత్ సమ్మిట్ పేరుతోని వంద దేశాల నుంచి ఇక్కడ పాల్గొంటారు అని చెప్పేసి అదొక స్వచ్ఛంద సంస్థ. ఆ స్వచ్ఛంద సంస్థ పూర్తిగా congress party అండర్లో పనిచేసే స్వచ్ఛంద సంస్థ. ఆ సంస్థ కోసము, ఆ సంస్థ కోసం వస్తున్న నాయకుల కోసం, congress party వాళ్ళ కోసం, వివిధ దేశాలలో ఉన్న congress నాయకుల కోసం ఇలా వాళ్ళని ఇక్కడికి రప్పించేది సమ్మిట్ అని చెప్పేసి పేరు పెట్టి దాదాపు వంద కోట్ల రూపాయలు వెయ్యి మందికి సరిపడా హోటళ్ళు బుక్ చేసుడు, వెయ్యి మందికి సరిపడా మొత్తం మీద కాస్ట్లీ ఫుడ్లు బుక్ చేసుడు. వాళ్ళ కుట్టిగానే అవుతుందా చెప్పుండ్రోల్లా? రాకపోకలకే కోట్ల ఖర్చు అవుతుంది. ఇక వాళ్ళకు తిండికి తిప్పలకు వేములవాడ పోతేనే అక్షరాల ముప్పై రెండు వేల రూపాయల అక్షరాల ఒక్క ప్లేట్ భోజనము గీ వేములవాడ పోతేనే, వేములవాడ బహిరంగ సభకు పోతేనే అక్షరాల ఒక్క ప్లేట్ ముప్పై రెండు వేల రూపాయలు పెట్టి భోజనం చేసిండ్రు. సోఫాలతోని సహా మంచాలతోని సహా కొత్త కొత్త ఆర్డర్ పెట్టిండ్రు. ఇలా వాళ్ళ కోసము, వచ్చేటోళ్ళ కోసము స్వచ్ఛంద సంస్థ పేరుతో పనిచేస్తున్న ఒక congress అండర్లో పనిచేసే స్వచ్ఛంద సంస్థ కోసం సమ్మిట్, భారత్ సమ్మిట్ అని పేరు పెట్టుకొని మొత్తం మీద వాళ్ళకి ఇలా వంద కోట్ల రూపాయలు అప్పనంగా తెలంగాణ ప్రజల సొమ్మును దారాదత్తం చేసేందుకు revanth reddy సర్కార్ సిద్ధమైంది. ఎందుకు సారు తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం ఖర్చు పెట్టాల్సిన పైసలు మీ ప్రయోజనాల కోసం ఖర్చు పెడతా ఉన్నారు? ఎవరు మెప్పు పొందడం కోసం ఇట్లాంటి ఖర్చు పెడతా ఉన్నారు అనేది తెలంగాణ సమాజానికి మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. రైట్, ఇక మొదటిసారిగా ఆ పహల్గాంలో జరిగిన దాడి గురించి మోడీ మాట్లాడిండ్రు. ఆ మోడీ ఏం మాట్లాడిరంటే, ఎవరిని వదిలిపెట్టేది లేదు, ఈ దాడికి సహకరించిన వాళ్ళు కానీ ఉగ్రవాదులకు సహకరించేటోళ్ళని కానీ ఎవరికి బీహార్లో మాట్లాడినరు, ఆయన హిందీలో ప్రసంగిస్తూ ఉన్నారు, ఏకదం ఒక్కసారిగా ఇంగ్లీష్లో స్పీచ్ దంచిండ్రు. ఇంగ్లీష్లో ఎందుకు దంచిండ్రు అంటే ఆయన ప్రపంచ దేశాల అధినేతలతోని మాట్లాడుతూ ఉన్నారు. ఈ దాడికి సంబంధించి పాకిస్తానీలు దాడి చేసిండ్రు అనే ముచ్చట తెర మీదకి వస్తూ ఉన్నది. అక్కడ వాళ్ళందరూ ప్రపంచ దేశాల అధినేతలతోని మాట్లాడుతూ ఉన్నారు మోడీ కాబట్టి ఏకదమన ఇంగ్లీష్లోకి స్పీచ్ మార్చిండ్రు. స్పీచ్ మార్చి మొత్తం మీద అందరికి అర్థమయ్యేటట్టు చెప్పారు. అయితే ఇక్కడ అంశం ఏంటంటే ఇక్కడ భద్రతా బలగాల నిర్ నిర్లక్ష్యం అని చెప్పేసి రక్షక రక్షణ శాఖ నిర్లక్ష్యం వల్లనే ఈ దాడి జరిగింది అని చెప్పేసి కొంతమంది ఆరోపిస్తూ ఉన్నారు. రేపు రేపు తెలవాల్సిన అవసరం ఉన్నది ఈ అంశానికి సంబంధించిన ముచ్చట. ఏ కొనుగోలు కేంద్రం వద్ద బైఠాయించి రైతుల ధర్నా, ఇదేమి రాజ్యం ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం అనుకుంటున్న నినాదాలు. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం ముస్తాఫా నగర్ గ్రామ కొనుగోలు కేంద్రం వద్ద ధర్నా చేస్తున్న రైతులు. ఈ గంభీరావుపేటకు సంబంధించి నిన్ననే మనం ఒకటి చూసినాము, రైతులు తిరుగుబాట్లు ఏమనెత్తిండ్రు, అధికారికి మొసమర్రనీయలేరు, మీరు కొంటారా ఏం చేస్తారు, కొనకపోతే లేకపోతే మీకు వర్క్ చేయ సాధన కాకపోతే, మీకు రాజకీయం చేసుడు సాధ కాకపోతే, లేకపోతే మీరు ఈ పని చేసుడు మీరు సమర్థులు సమర్థవంతులు, ఈ పనికి మీరు కారనుకుంటే ఎంబడే రాజీనామా చేసి పోవాలి, మీరు కొనేదాకా మిమ్మల్ని నిద్ర నిద్ర కూడా పోనీయము, వడ్లు ఎట్లా కొనరు మీరు అని చెప్పేసి ఆ గంభీరావు పేటల్ని మొత్తం మీద ధర్నాకు దిగిర్రు. ఇది రెండో ధర్నా. రైట్, ఇక పాలకుర్తి నియోజకవర్గంలో మితిమీడిపోతా ఉన్నాయి congress నాయకుల ఆగడాలు. ఇది మొత్తం మీద పిఏ గారి ఎమ్మెల్యే అన్నట్లు వ్యవహారం నడుస్తూ ఉన్నదనే ముచ్చట్లు కూడా తెర మీదకు నడుస్తా వస్తూ ఉన్నాయి. అదేమో సినిమాలో ఉన్నట్లు పిఏ గారి ఎమ్మెల్యే, ఎమ్మెల్యే గారి పిఏ కాదు, పిఏ గారి ఎమ్మెల్యే అన్నట్లు నడుస్తూ ఉన్నది అని చెప్పేసి కొన్ని అంశాలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. పాలకుర్తి నియోజకవర్గంలో మొత్తం మీద congress అనుచరుల బెదిరింపులు పెరిగిపోతూ ఉన్నాయి. ఆ పాలకుర్తికి సంబంధించి యశస్విని రెడ్డి అనుచరులు బీఆర్ఎస్ కార్యకర్తకు ఫోన్ చేసి బెదిరింపులకు పాల్పడ్డారు. ఈ మధ్యలో కొన్ని బూతులు వచ్చాయి, ఆ బూతులు వచ్చే వరకు కొద్దిగా వినబెడతా, నేను వినబెట్టే ప్రయత్నం చేస్తా. రైట్, ఒకసారి వినుండ్రి.
టీఆర్ఎస్ అంటే వాళ్ళు అప్పుడు ఏం, ఇప్పుడు టీఆర్ఎస్ అంటే వాళ్ళు అప్పుడు ఏం పనులు చేయలేదు కాబట్టి వాళ్ళ మీద పెడతాడు. ఇప్పుడు నువ్వు నువ్వు దేని మీద పెడుతున్నావు?
నేను ఎవరి పైన పెడతాం, మేము చేసిన పనుల పైన మేము పెడతాం.
ఇప్పుడు మరి దాన్ని congress నువ్వు విమర్శించుడు ఎక్కడ తమ్మి? నువ్వు నువ్వు
నీ నీ congress పైన ఏదో చూపించిన అన్న, చూపి నీ ఏడ పెట్టినా చెప్పు
తమ్మి ఇటు నీకు నేను చెప్తానా, నీ నీ పార్టీ ఏమైనా చెప్తే అది పెట్టుకోగానీ ఈ congress ఇది చేసిందా అది చేసిందా congress మీద పెడితే మాత్రం కొద్దిగా సీరియస్ యాక్షన్ ఉంటుంది, మళ్ళీ నువ్వు తర్వాత బాధపడద్దు.
అన్న. సరే అన్న, వాళ్ళు కూడా పెట్టొద్దని చెప్పు రే.
మొత్తం మీద ఈ సిచ్యువేషన్ చూస్తూ ఉన్నాం. బీఆర్ఎస్ కార్యకర్తకు congress ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అనుచరుడట. ఎట్లా విమర్శిస్తారు మీరు? విమర్శించద్దా సారు? అవు సారు, ఉన్నదంటే ఊళ్ళు ఉండద్దు అన్నట్లు గింత కోపమా, గింతదా, గింత అధ్వానమా ఉండదా సారు? విమర్శించద్దా సారు? విమర్శిస్తారు కదా సారు. పని అయిపోతే ఎవరైనా విమర్శిస్తారు, ఓటేసిన వాళ్ళు విమర్శించరా? ఆ బీఆర్ఎస్ అయితేంది, congress అయితేంది, ఇంకొకటి అయితేంది, ఎవరైనా విమర్శిస్తారు. మొత్తం మీద మీనాక్షి నటరాజన్ ఇంకో బాంబు కూడా పేల్చిర్రు. మంత్రివర్గ విస్తరణ మొన్న మనం చూసినాం, నోవాటల్లో మీటింగ్ ఏర్పాటు చేసుకుని revanth reddy సారు ఏం చెప్పిర్రు ఎమ్మెల్యేలకు, దాంట్లో నిరసన కూడా వ్యక్తం చేసిండ్రు. ఆ ఆ మీటింగ్కు అటెండ్ కాకుండా సిఎల్పి సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ మీటింగ్కి అటెండ్ కాకుండా కొంతమంది ఎమ్మెల్యేలు ఎవరైతే మంత్రి పదవి మీద మనసు వారేసుకున్న వాళ్ళు ఉన్నారో, గడ్డం వివేక్ వెంకటస్వామి కానీ, లేకపోతే ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు కానీ, ఇంకా ఇటు పోతే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కానీ పోలే ఆ కార్యక్రమానికి ఒక నిరసన వ్యక్తం చేసిండ్రు. ఇక ఎవరికి ఇష్టం వచ్చినట్టు మొత్తం మీద మల్రెడ్డి రంగారెడ్డి అయితే నేను రాజీనామానే చేస్తా అన్నాడట. ఇంకొక పేరు చేరింది, మొన్న మనం చూసినాము వాకిటి శ్రీహరి పేరు కూడా చేరింది. ఆయనకు సంబంధించిన అనుసరులు ఎవరైతే ఉంటారో మీరు వాకిటి శ్రీహరికి గనక మంత్రి పదవి ఇయ్యకపోతే మిమ్మల్ని గద్దె దించుతాం బిడ్డ అని చెప్పేసి కొన్ని అంశాలు మాట్లాడినట్టు ఇక్కడ తెలుస్తా ఉన్నది. అయితే మీనాక్షి నటరాజన్ ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చిండ్రు. ఈ ఏదైతే మంత్రివర్గ విస్తరణ ఉన్నదో ఆ మంత్రివర్గ విస్తరణ అనేది ఢిల్లీ ఏఐసిసి పెద్దల చేతులలో లేదు, ఇక ముఖ్యమంత్రి revanth reddy చేతులలోనే ఉన్నది అని చెప్పేసి ఒక బాంబు వేల్చింది. ఇక చెప్పుర్రి, revanth reddy మాటను మీనాక్షి నటరాజన్ ఎక్కడ కాపాడినట్టు, మీనాక్షి నటరాజన్ మాటను మరి మీనాక్షి నటరాజన్ మాట్లాడిన దాని మీద revanth reddy ఏం స్పందిస్తారనేది మనం రేపు రేపు చూడాలి. మరి revanth reddy సార్ ఏం అంశం చెప్తారు? మొన్ననేమో సిఎల్పి సమావేశం నోవాటర్లో ఏర్పాటు చేసుకొని ముఖ్యమంత్రి ఎమ్మెల్యే మంత్రి పదవి మీద ఎవరు స్పందించడానికి లేదు, అధిష్టానం నిర్ణయం తీసుకున్నది ఆల్రెడీ, నా చేతులలో ఏమీ లేదు, అంత అధిష్టానం చేతులలోనే ఉన్నది. మంత్రివర్గ విస్తరణ కావాలంటే చెలో ఢిల్లీ అనాల్సిందే మనము, ఢిల్లీలో సీలు కవర్ నుంచి ఎవరి పేర్లు వస్తే గాల పేర్లే మనం ఇక్కడ ప్రకటిస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి revanth reddy వాళ్ళ ఎమ్మెల్యేలకు సార్ వారు చెప్పుకున్నారు. కానీ మీనాక్షి నటరాజన్ ఏం చెప్పిండ్రు? ఇయ్యాల మంత్రివర్గ విస్తరణ అనేది హైకమాండ్ చేతుల్లో లేదు, ముఖ్యమంత్రి revanth reddy సార్ చేతులలోనే ఉన్నది అని చెప్పేసి ఇప్పుడు చెప్పుండ్రి. పది శాఖలను ఆయన దగ్గరనే పెట్టుకొని నేను సమర్థవంతంగా పది శాఖలను ఏమంటారు ఎలగబెడతా అని revanth reddy సార్ ఇవాళ ఏం చేసిండ్రు? పది శాఖలను ఆయన దగ్గరనే పెట్టుకున్నారు. మెయిన్ విద్యాశాఖ, హోంశాఖకు మంత్రులు లేరు, విద్యాశాఖ వ్యవస్థ పరిస్థితి అధ్వానం, హోంశాఖ రక్షణ శాఖ పరిస్థితి అధ్వానం, law and order control law and order control తప్పిన పరిస్థితి. ఇక చెప్పుర్రి. మరి మీనాక్షి నటరాజన్ది నమ్మాలనా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది నమ్మాలనా? మీనాక్షి నటరాజన్ అంటే ఏఐసిసి నుంచి వచ్చిన ఆమెనే కాబట్టి నమ్మాల్సిన అవకాశం ఉంటుంది, అవసరం ఉంటుంది. మరి మొత్తం మీద ఎందుకు revanth reddy సార్ ఈ మంత్రివర్గ విస్తరణను అజ్జేస్తా ఉన్నారు, ఆపుతా ఉన్నారు అనేది రావాలి. ఇక బట్టతల అన్నలు జర పాపం బాధపడకుండ్రి, మీకోసం ఒక మంచి నూనె పట్టుకొని వచ్చిండు ఒక అన్న, ఏడుకేలో వచ్చిండట, బొంబాయికేలో వచ్చిండట. ఈడ ఏం చేసిండు, దుకాణం తెరిచిండు. దుకాణం తెరవంగానే పోలీసులు ఆ ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. ఇదివరకు ఒకటి చూసినాం కదా నువ్వు, ఇది అసొంటిది కాదట. మరి మొత్తం మీద లైవ్లో మంచి రిజల్ట్ పొందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు పోలీసులకు వీడియోలు సహా చూపెడతా ఉన్నారు. ముదుగాల నా గుండె ఎట్లున్నది, ఇప్పుడు నా గుండె ఎట్లున్నది అని చెప్పేసి ఉన్న ఆ వీడియోలు కూడా చూపెట్టిండు. మరి వీళ్ళని పోలీసులు ఎందుకు అదుపులోకి తీసుకున్నారంటే వాళ్ళు పర్మిషన్ తీసుకోకుండా ఇక్కడ వచ్చి పెట్టిర్రు. మొన్ననే ఒక వాళ్ళు కూడా బొంబాయికి వెళ్ళి వచ్చిర్రు, బట్టతల మీద నూనె రాస్తామని చెప్పేసి ఒక్కరి దగ్గర రెండు వందల ఫీజు తీసుకొని మంచిగా చెక్కేసిండ్రట, మంచిగా బిస్తరు కట్టిండ్రట. ఇక వాళ్ళు ఎలర్జీ, కురుపులు ఇట్లాంటి కా అది అవస్థలతో ఇబ్బంది పడ్డారు. మొత్తం మీద వాళ్ళని దొరకబట్టిరో లేదో కానీ ఇక ఇది బట్టతల మీద ఎంటికలు మొలిపిస్తామని చెప్పేసి నూనె పట్టుకొని వచ్చి రూపాల్లో బట్టల మీద వెంట్రుకలు మొలిపిస్తామని ఇన్స్టాగ్రామ్లో ప్రచారం. ఎగబడ్డ జనం. ఢిల్లీకి చెందిన సల్మాన్ అనే వ్యక్తి బట్టతల మీద షాంపూ ఆయిల్ వేసి వెంట్రుకలు వస్తాయని ఒక్కొక్కరికి దగ్గర ఏడు వందల వసూలు. ఉప్పల్ బగాయత్లోని శిల్పారామం వద్ద స్టాల్ ఏర్పాటు, భారీగా చేరుకున్న జనం. పర్మిషన్ లేకుండా స్టాల్ ఏర్పాటు చేయడంతో ఇద్దరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు అని చెప్పేసి ఇక్కడ రిజల్ట్ పొందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ రిజల్ట్ పొందిన వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇంకా ఇది పొద్దుగాలనే చెప్పిన ఉగ్రదాడి నుంచి పదకొండు మందిని కాపాడిండ్రు కాశ్మీరీ వ్యాపారి నజాకత్ అలీ అని చెప్పేసి. ఛత్తీస్గఢ్కు చెందిన శివాంజ్ జైన్, అరవింద్ అగర్వాల్, హ్యాపీ వద వాధవన్ మరియు కుల్దీప్ తపక్ల కుటుంబ సభ్యులు పదకొండు మంది విహార విహారయాత్రకు పహల్గామ్కు పోయిన పహల్గామ్కు పోతే అక్కడ నజాకత్ అలీ స్థానిక బట్టల వ్యాపారి, ఆయన మీరు భయపడకుర్రి అని చెప్పేసి వాళ్ళని సురక్షితమైన ప్రాంతాలకు తర తరలించి ప్రాణాలు పణంగా పెట్టి మరి మొత్తం మీద ప్రాణాలను అడ్డేసి మరి ఆయన ప్రాణాల మీదకి వస్తుంది అని లెక్క చేయకుండా ఆ పదకొండు మందిని కాపాడినరు. వీళ్ళు నిజంగా వీళ్ళకు గ్రేట్, వీళ్ళ వీళ్ళు ప్రాణాలు కాపాడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గ్రేట్ అని చెప్పుకోవాలి. ఈ ఉగ్రవాదుల చర్యలు మరి ఇంతటితోనే ఆగుతాయా, ఇట్లనే ముంగడికి పోతాయా తెలియదు. ఈ పరిస్థితులు చూస్తూ ఉన్నాము. అండ్ ఇంకో ముచ్చట ఏదైతే ఉన్నదో, నిన్న బద్దెనపల్లికి సంబంధించి పంచాయతీ కార్యదర్శి ప్రియాంక మీద congress నాయకులు మొత్తం మీద బెదిరింపులకు పాల్పడ్డారు. మేము చెప్పిన వాళ్ళకే ఇండ్లు ఇస్తావా లేకపోతే సస్తావా, మేము చెప్పినట్టు ఇంటవా లేకపోతే సస్తావా అని అంటే ఆ ప్రియాంక అనే మహిళా అధికారి, దళిత మహిళా అధికారి, పంచాయతీ కార్యదర్శి ఆ రిజైన్ లెటరు తెలియకుండా మొత్తం మీద ఆ సంబంధిత అధికారికి పంపేసి ఆమె అజ్ఞాతంలోకి వెళ్ళిపోయింది. ఫోర్త్ ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టి ఒక లేఖ కూడా రాసిండ్రట, ఇట్లిట్లా నన్ను ఇబ్బంది పెడతా ఉన్నారు, నీ వాళ్ళు చెప్పిన వాళ్ళకే డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వాలంటారు, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలంటారు, ఇంకుడు గుంతల ముచ్చట్లు కూడా గతంలో ఇబ్బంది పెట్టిరని లేఖ రాసి పాపం ఆమె ఇంట్లో నుండి పారిపోయింది. వాళ్ళ పేరెంట్స్ ఫిర్యాదు మీదకు కేసు నమోదు చేసిన పోలీసులు మొత్తం మీద వాళ్ళ వీళ్ళ సహకారంతో ఆమె అక్కడ కడపలో ఉన్నట్టు గుర్తించారు. మొత్తం మీద ఆమె ఆచూకీ లభ్యమైంది. congress నాయకుల ఆగడాలు రోజు రోజుకు మితిమీరిపోతున్నాయి అని చెప్పేసి ఇక్కడ వార్తలు బయటకు వస్తా ఉన్నాయి. ఇవి ఈరోజు ఇయ్యల్లటి ముచ్చట్లు ఎట్లున్నాయి, మంచిగున్నాయి కదా. మళ్ళీ రేపటి ఇయ్యలటి ముచ్చట్లలో మళ్ళీ కలుసుకుందాము. ఇక మరి కరెంట్ అయితే నన్ను ఆగం చేస్తా ఉంది, అక్కల ముక్కలు అన్నట్లు మొత్తము గాయగత్తర గందరగోళం లేపుతా ఉన్నది. నేను కరెక్ట్కు కరెక్ట్ టైంకు ప్రోగ్రామ్ మొదలు పెడదామనే టైంకే టుక్కున కరెంటు కరెంటు పోతుంది. మళ్ళీ పదకొండింటికి వచ్చింది, గందుకే మొదలు పెట్టుడు అయింది. ఇక మొత్తం మీద ఇవి రేపటి ఇయ్యాలటి ముచ్చట్లతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీరు చూస్తూనే ఉండండి MR media Telangana ఛానల్. చూస్తూ లైక్ కొట్టుండ్రి, షేర్ కొట్టుండ్రి, MR media Telangana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శనార్థి.